Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం ఆపరేషన్ కర్రెగుట్ట కానీ, operation kagar మరియు ఆపరేషన్ హిడ్మా శాంతి చర్చలు జరపాలి, అక్కడి నుండి భద్రతా దళాలు వైదొలగాలి అనబడేటువంటి అంశం మీద, ఏకైక అంశం మీద మావోయిస్ట్ పార్టీ నాయకులతో అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చర్చలు జరపాలి, చర్చలు జరిపి శాంతియుత వాతావరణాన్ని ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయాలి అనబడేటువంటి ఈ డిమాండ్స్ను తీసుకొని ఎస్టీ సంఘాలు మరియు ఇతరత్ర కమ్యూనిస్టు పార్టీలు అనగా సిపిఐ పార్టీ, సిపిఎంఎల్ పార్టీ యొక్క రాష్ట్ర కమిటీ యావత్తు ఈ యొక్క అంశం మీద వివిధ ప్రాంతాలలో, వివిధ జిల్లాలలో కూడా వాళ్ళు ధర్నా ప్రదర్శనలు, పబ్లిక్ మీటింగ్స్ మరియు ప్రదర్శనలు చేస్తున్నారు. అట్లాగే రౌండ్ టేబుల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఇందులో పడ ఈ యొక్క స్లోగన్ను తీసుకుని ముందుకు వస్తున్నటువంటి సంఘాలలో భారత్ బచావ్ కూడా ఈసారి seethakkaతో మాట్లాడడం జరిగింది. అట్లాగే రాష్ట్ర మంత్రి వర్గం తరఫున అనగా రాష్ట్ర ప్రభుత్వము కూడా seethakka తన ప్రెస్ కాన్ఫరెన్స్లో ములుగు జిల్లాలో మాట్లాడుతూ రాష్ట్రంలో చేస్తున్నటువంటి వివిధ సంఘాలు అవన్నీ కూడా ఒక చోటన ఒకే బ్యానర్ కింద జేఏసీ కింద ఏర్పడి వెంటనే ప్రభుత్వముతో చర్చలు జరపాలి, అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాము అని తన మాటగా చెప్పడం మాత్రం ఇది ఖచ్చితంగా చెప్పాలనుకుంటే ఇది సీరియస్ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వము కూడా కాంగ్రెస్ పార్టీ తన యొక్క ఏజెండాగా తీసుకున్నట్టు ఇక్కడ కనబడుతున్నది. అయినప్పటికీ కూడా ఛత్తీస్గఢ్ నుండి వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా ఛత్తీస్గఢ్ బీజాపూర్లో ఉన్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా తెలంగాణ పోలీసు బ్యాక్ ఫుట్ మీద ఉంది, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం లేదు అని చెప్పడంలో ఎంత వాస్తవికత ఉంది అనబడేటువంటి విషయాన్ని యొక్క పోలీసు యొక్క చీఫ్ డీజీపీ, డిఐజీ స్థాయి గల అధికారులు మాత్రమే వీటి పట్ల క్లారిటీ ఇవ్వగలరు. పోతే మరొక పక్షం ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది. నిన్నటి నుండి దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క బలగాలు, ఈ యొక్క సైనిక బలగాలు లేదా అర్ధ సైనిక బలగాలు, ఈ పోలీసులు కర్రెగుట్టపై జెండా పాతినట్టు వార్తలు వస్తున్నవి. మీడియా, సోషల్ మీడియా మరియు మెయిన్ స్ట్రీమ్లో కూడా ఈ వార్తలు ప్రస్ఫుటంగా వస్తున్న సందర్భంలో అనేక అనుమానాలకు తావు ఇస్తున్నది కూడా. ఎందుకనగా అక్కడ గత వారం 10 రోజుల నుండి జరుగుతున్నటువంటి ప్రచారంలో అక్కడ ఉన్నటువంటి 1000, 2000, ఒక్కొక్క సందర్భంలో 3000 మంది కూడా మావోయిస్టులు అక్కడ కర్రెగుట్టల ప్రాంతంలో షెల్టర్ తీసుకున్నట్టు వార్తలు వచ్చినవి. పోలీసులు కూడా ఆ యొక్క వార్తలను కన్ఫర్మ్ చేశారు. చేసిన తర్వాత కర్రెగుట్ట ప్రాంతానికి ఈ యొక్క భద్రతా దళాలు అన్నీ వెళ్ళి పరిశీలించి అక్కడ జెండా పాతిన సందర్భంలో అక్కడ ఏమి జరిగింది, మరి అక్కడ ఇంతమంది మావోయిస్టులు తలదాచుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమైపోయారు, ప్రధానంగా మూడు అంశాలు వస్తున్నవి ఇక్కడ. ఒకటి, అక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించిన క్యాడరు, మావోయిస్టులు ఎవరు కూడా లేనటువంటి పరిస్థితిని ప్రభుత్వ యంత్రాంగము మరియు పోలీసు బలగాలు కూడా విపరీతమైనటువంటి ప్రచారం చేసి ఉండాలి. అనగా వాస్తవానికి దూరంగా ఇది ఆ రకంగానైనా జరిగి ఉండాలి, లేదా మూకుమ్మడి మారణకాండనైనా జరగాలి, ఫైరింగ్ కంప్లీట్గా. ఎందుకంటే ఎంతమంది ఉంటే అంతమందిని ఇక్కడ భద్రతా దళాలు కాల్చి చంపడమైనా జరగాలి, లేకుంటే అక్కడి నుండి ఒక మావోయిస్టు పార్టీలు ఇంతమంది మూకుమ్మడిగా అక్కడి నుండి తమ షెల్టర్లు మార్చుకొని తమ సురక్షిత ప్రాంతాలకైనా వెళ్ళి ఉండాలి. ఇవన్నీ విషయాల పట్ల ఏది నిజము ఏది అబద్ధము అనబడేటువంటి అంశంలో ఎవరికి కూడా స్పష్టత లేకుండా పోయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళను కూడా అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు వాళ్ళను కూడా అనుమతించలేదు. వాళ్ళతో పాటు ఎవరిని కూడా అక్కడ అలౌ చేయలేదు. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడితే అక్కడ బీజాపూర్లో ఉన్నటువంటి ఒక ఛానల్ వాళ్ళు బాంబులు కురుస్తున్నట్టు, బాంబులు కురిపిస్తున్నట్టు, బాంబుల శబ్దాలు మరియు కాల్పుల మోతలు నిన్న కూడా జరిగినట్టు అక్కడ ఊర్లో వింటున్నట్టు కూడా అక్కడ సోషల్ మీడియాలో అవన్నీ పోస్ట్ చేస్తే అవన్నిటి కూడా చూస్తున్న పరిస్థితులలో మరి మూకుమ్మడిగా ఫైరింగ్లు జరిగితే మరి ఎంతమందికి నష్టమైంది, ఎవరు నష్టపోయారు, ఎవరు ఎక్కువ ప్రాణాలు ఎవరికి పోయినాయి అనే విషయము కూడా తెలియదు. కాబట్టి ఆ యొక్క ప్రాంతం మొత్తాన్ని కూడా అష్ట దిగ్బంధనము చేసేసి మరి ఇప్పుడు అక్కడ ఎప్పటికీ కూడా ఐజీ సుందరరాజ్ బస్తర్ రేంజ్ ఆయన ప్రెస్ బ్రీఫింగ్ చేసేవారు. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రెస్ బ్రీఫింగ్ ఈ వారం రోజుల నుండి ఆయన కూడా ఏమీ చెప్పడం లేదు. కాబట్టి ఈ యొక్క బలగాలకు కేంద్రంలో ఉండేటువంటి అనగా జనరల్ డైరెక్టర్స్ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు రాయ్పూర్లో ఉండి మరి అక్కడ ఛత్తీస్గఢ్కు వచ్చి మిలిటరీ క్యాంపులలో ఉండి సూపర్వైజ్ చేసినట్టుగా ఈ యొక్క ఆపరేషన్ వాళ్ళు చెప్పుకొచ్చినటువంటి వార్తల ప్రకారంగా కానీ, వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ప్రెస్ మీట్ల ద్వారా, ప్రెస్ స్టేట్మెంట్స్ ద్వారా కానీ అది కన్ఫర్మ్ అవుతుంది. కానీ అక్కడ గ్రౌండ్ ఫీల్డ్లో ఏమి జరిగింది అనే పడేటువంటి విషయంలో పక్కనే ఉన్నటువంటి బీజాపూర్లో ఉన్న మీడియాకు కూడా ఇది అంతు పట్టని సమస్యగా మారిపోయింది. మావోయిస్టులు ఏమైపోయారు, వీళ్ళందరినీ మాయం చేశారా, లేకుంటే మాయమైపోయారా, లేకుంటే అక్కడి నుండి షెల్టర్లు మార్పిడి చేసుకున్నారా అనేబడేటువంటి విషయం పట్ల అందరూ కూడా ఆసక్తిగానే ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని ప్రతిసారి కనీసము అక్కడ ఆ యొక్క ఆపరేషన్కు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉండే జరగబోయేటువంటి విషయాలకు కానీ జరిగినటువంటి విషయాల పట్ల కూడా ఎలాంటి క్లారిటీ ఇవ్వకపోతేనే ఇన్ని సమస్యలు, ఇన్ని ప్రశ్నలు ప్రతి ఒక్కరి మైండ్లలో వస్తున్నవి. కాబట్టి ఆ మావోయిస్టు పార్టీలో అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్నటువంటి క్యాడర్ యొక్క బంధువులు, మిత్రులు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మరి ఎలాంటి వార్తలు వినవలసి వస్తుందా అని గత 10 రోజుల నుండి ఈ ఆపరేషన్ కగార్ మొదలైనప్పటి నుండి ముఖ్యంగా ఈ కర్రెగుట్ట ప్రాంతానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో వివిధ ప్రాంతాలలోనైతే ధర్నా ప్రదర్శనలు, రౌండ్ టేబుల్స్ ఇవన్నీ పెడుతున్నారు. అట్లాగే ఇప్పుడు ఎల్లుండి మూడవ తేదీన పూర్వ విప్లవ విద్యార్థుల వేదిక తరఫున కూడా బాగ్లింగంపల్లిలో ఉన్నటువంటి విజ్ఞాన కేంద్రము నుండి కోటి వరకు అక్కడ యాత్ర పెట్టినట్టు వార్తలు వస్తున్నవి. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో కూడా వాళ్ళ యొక్క పోస్టర్స్ పెట్టి మరియు అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నారు. అందులో పడ్డ భాగస్వామ్యం కావాలి, ఆపరేషన్ కగార్ను ఆపివేయాలి, అక్కడ ఉన్నటువంటి బలగాలను ఎత్తివేయాలి అని చెప్తున్నారు. అట్లాగే మంత్రి seethakka కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పించాలి, ఈ యొక్క ట్రైబల్ ఏరియాస్ అయినటువంటి భారత రాజ్యాంగంలో 5th మరియు 6th షెడ్యూల్లో ప్రకటించినటువంటి ఏరియాలలో ఈ మిలిటరీ పోలీసులు ఇదంతా ఏంటి అశాంతి కాల్పులు, ఈ యొక్క గిరిజనుల యొక్క జీవితాలతో ఇది ఆటలాడుకున్నట్టుగా ఉంది. కాబట్టి ఇలాంటి వాతావరణము ఉండకుండా శాంతి చర్చలతో శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఇందులో కూడా మీరు లాస్ట్కు ఈ యొక్క వీడియోను కూడా చూసుకోవచ్చు. Thank you.
కొంతకాలంగా ములుగు జిల్లా నుంచి మరి భద్రాచలం నియోజకవర్గం ములుగు జిల్లా నుంచి మొదలైనటువంటి మరి కేంద్ర బలగాల మోహరింపుతో అటు తెలంగాణ ప్రాంతంలో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఒరిస్సా కానీ, ఆంధ్ర కానీ, మరి మహారాష్ట్ర కానీ బార్డర్ అంతా కూడా 5th schedule area. ఆ ప్రాంతంలో నివసించేటువంటి ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి అధికారాలు, హక్కులు ఉన్నాయి. వాటన్నింటిని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు మరి ఆదివాసీ సంఘాలు కానీ, గిరిజన సంఘాలు కానీ, దళిత సంఘాలు, బహుజన సంఘాలు, ప్రజాస్వామిక సంఘాలన్నీ కూడా మరి ఒక జేఏసీగా ఏర్పడి శాంతి చర్చలకు మావోయిస్టులను పిలవాలని ర్యాలీ చేసి నాకు అదేవిధంగా ఇక్కడ మన కలెక్టర్ గారికి కూడా వారు ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి మెమోరాండాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యంగా మరి ఆదివాసీ బిడ్డగా ఉన్నటువంటి రాష్ట్రపతి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి ఆదివాసీలు నివసించేటువంటి అటవీ ప్రాంతాల్లో శాంతియుత వాతావరణం ఉండాలి, స్వేచ్ఛగా వాళ్ళు అడవిలోకి వెళ్ళి ఆదివాసీలు వాళ్ళకు కావలసినటువంటి కాయలు, పండ్లు, గడ్డలు, చీపుర్లు, ఇప్ప పువ్వులు, మరి వాగులలో చేపలు, ఇట్లాంటివన్నీ కూడా నిత్యావసరం వాళ్లకు జీవనాధారం. అవి కూడా ఇవాళ వాళ్ళు బయటికి రాకుండా భయం గుప్పిట్లో బతుకుతా ఉన్నారు. ఇట్లా కొన్నాళ్ళు గడిస్తే ఆకలితో చనిపోయే ప్రమాదం కూడా ఉంటది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ ఆదివాసీ ప్రాంతాల్లో శాంతియుత వాతావరణం నెలకొల్పాలని మరి నా అభిప్రాయం కూడా, నేను కూడా అదే చెప్తూ ఇవాళ మా సంఘాలన్నీ కూడా ఇచ్చినటువంటి వినతి పత్రాలు కేంద్రం దృష్టికి, రాష్ట్రపతి గారి దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి మరి అదే విధంగా అక్కడ జీవించేటువంటి అమాయకపు ఆదివాసీ బిడ్డల యొక్క హక్కులను, వాళ్ళ జీవించే స్వేచ్ఛను కాపాడాల్సిన అవసరం ఉంది. మనము రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పి ఇటు పోలీసుల వైపు నుంచి కానీ అటు నక్సల్స్ వైపు నుంచి కానీ ముఖ్యంగా ఆదివాసుల ప్రాణాలు పోకుండా కూడా మనమందరం బాధ్యత తీసుకొని శాంతి వాతావరణాన్ని నెలకొల్పాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఈరోజు ఆందోళనలో బతుకుతా ఉన్నారు. అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్రపతి గారు స్పందించే వరకు వారి దృష్టికి కూడా నేను ఈ యొక్క సమస్యను తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.